పదే పదే వీటిని మాట్లాడాల్సి రావడం చాలా బాధాకరంగా ఉంటుంది. బ్రిజ్భూషణ్ గురించి మాట్లాడారు. రిపీటెడ్గా అధికారంలో ఉన్నవాళ్ళు రాజ్యం రేపిస్టుల్ని భుజాన వేసుకొని తిరగడం, ప్రజలకి వ్యతిరేకమైన వాళ్ళని కాపాడాలనుకొని చూడడం, ఇది పదే పదే ఈ దేశంలో జరుగుతోంది. అధికారం ఉంటే చాలు మనం ఆడవాళ్ళతో ఏమన్నా చేయొచ్చు అనుకునే పరిస్థితి ఉంది. వాడు ఉన్నావులో ఎమ్మెల్యేనా, బ్రిజ్భూషణ్ సింగా, లేకపోతే షాజహానా, sandesh khali ఎమ్మెల్యే షాజహానా, వీళ్ళందరికీ ఈ బలుపు ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ అధికారం నుంచి వచ్చింది. అధికారం ఎందుకని వీళ్ళ భుజానేసుకుని మోస్తోంది? తృణమూల్ కాంగ్రెసా, బీజేపీనా ఎందుకు మోస్తోంది? చాలా స్పష్టంగా సందేశ్ ఖలీలో కనపడుతున్న సందేశమే మనకి ఇక్కడ యూపీలో కనపడిన రిపిటేషనే చరిత్ర. ఏంటి అంటే సందేశ్ ఖలీలో అక్కడ ఉండే ఉప్పు కయ్యలు మధ్యలో, లంకల మధ్యలో ఉండే చేపల చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చేపల చెరువుల మీద ఎవరి ఆధిపత్యం ఉంటే అక్కడ రాజకీయాల్లో వాళ్ళదే ఎదురులేని జెండా ఎగురుతుంది. ప్రతి పార్టీ ఎదురులేని జెండా ఎగిరించుకోవడం కోసమే కదా ఆడవాళ్ల మీద జరిగే అకృత్యాలని ఆమోదించేది, ప్రోత్సహించేది, భుజానేసుకుని మోసేది. ఒక వర్గానికి సంబంధించిన ఓట్లు ఉన్నాయి కాబట్టి, రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి బ్రిజ్భూషణ్ సింగ్ కి తప్పు లేదని భుజానేసుకుని మోస్తాం. అతన్ని పార్టీలోంచి తీసేయము, ఉన్నావులో కూడా శిక్ష పడే వరకు అతన్ని భుజానేసుకుని మోస్తాం. ఇక్కడ కూడా TMC ఈ పద్ధతినే అనుసరిస్తూ, TMC ఖచ్చితంగా చాలా దుర్మార్గమైన అరాచకమైన శక్తులకి అక్కడ ఊతమిస్తున్న పార్టీ. ఆమె స్త్రీ కాబట్టి ఆమె స్త్రీలకు అనుకూలంగా ఉంటుందని ఎవరూ అనుకోలేదు, అనుకోవడం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఈ దేశంలో స్త్రీలా పురుషులా అనేది కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎవరైనా ఏమైనా చేస్తారనేది జయలలిత కాలం నుంచి ఇప్పటి వరకు నిరూపితమవుతున్న సత్యం. ఏ స్త్రీ అధికారంలో ఉన్నంత మాత్రాన ఆ రాజ్యంలో స్త్రీల మీద జరిగే నేరాల సంఖ్య తగ్గిన దాఖలాలు కూడా ఏం లేవు. అంచేత దీదీ ఏలుబడిలో ఉంది కాబట్టి వెస్ట్ బెంగాల్లో నేరాలు తగ్గుతాయి అనుకోవాల్సిన పని లేదు. కానీ sandesh khali ఏం జరుగుతుంది అక్కడ? ఈ ఉప్పు కయ్యల మీద ఆధిపత్యం సంపాదించిన షాజహాను అతని అనుచరులు విచ్చలవిడిగా భూమి కబ్జాలు పెట్టడం. భూమి ఒకటి స్టార్ట్ అయిన తర్వాత దాని వెనకాల భూమి కబ్జాల వెనకాల ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. అందరినీ భయభ్రాంతులు చేయడం, అందరినీ భయభ్రాంతులు చేసిన తర్వాత నెక్స్ట్ అయ్యాషి, నెక్స్ట్ మేమేం చేసినా ఎదురులేదు కాబట్టి ఏ ఆడపిల్ల నచ్చితే ఆ ఆడపిల్ల మీద చెయ్యడం, ఆ ఆడపిల్ల గురించి కంప్లైంట్ చేయలేని దశని కల్పించడం. ఇంతకంటే అరాచకత్వము, ప్రభుత్వం లాలెస్నెస్ ఇంకెక్కడన్నా ఉంటుందా? ఒక ప్రభుత్వం ఒక పార్లమెంట్ సభ్యుడినో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో కాపాడటం కోసం ప్రజల జీవితాల్ని, స్త్రీలని బలిపెట్టడం, ఈ విచ్చలవిడితనాన్ని చూస్తూ ఊరుకోవడం. సరే, ఇవాళ రేపు వాళ్ళు ఏదో సస్పెండ్ చేశారు గుడ్డిలో మెల్ల. బ్రిజ్భూషణ్ ఇప్పటి వరకు సస్పెండ్ చేయలేదు కానీ వాళ్ళు ఏదో అరెస్ట్ అయిన తర్వాత సస్పెండ్ చేశారు గుడ్డిలో మెల్ల. కానీ ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇంత అకృత్యాలకి స్త్రీల మీద పాల్పడ్డ వ్యక్తి, ఒక దయనీయమైన పరిస్థితుల్లో, ఒక భయంకరమైన పరిస్థితి నుంచి ఆమె వెళ్ళి మేజిస్ట్రేట్కి అర్ధరాత్రి విన్నవించుకోవాల్సిన పరిస్థితి. ఆమె గొంతు లేచిన తర్వాత, ఒక్క గొంతు లేచిన తర్వాత మొత్తం ఒకటి తర్వాత ఒకటిగా వీళ్ళు చేసే అకృత్యాలన్నీ బయటకు వచ్చినప్పుడు ఏం చేస్తున్నాయి వ్యవస్థలన్నీ? ఎందుకని ప్రభుత్వాలు ఈ వ్యవస్థల్ని, ఎందుకని ఆ దీదీ కన్నా ఆమె మనిషే కదా, అయ్యో నాకు తెలియకుండా ఇంత జరిగిందే, అధికారం కోసం జరగకూడదే అని చెప్పి దాని మీద ఇమ్మీడియట్ గా చట్ట సంస్థల్ని, చట్ట వ్యవహారాల్ని నడిపించాలి కదా. నడిపించకపోగా ఎవరైతే వాళ్ళ న్యాయం అడుగుతున్నారో వాళ్ళ మీద దాడులు, తృణమూల కాంగ్రెస్ వాళ్ళ దాడులు, పోలీసుల దాడులు, అడుగడుగున ఆడవాళ్ళని అడ్డుకోవటము, చివరికి వాళ్ళు దాన్ని ఒక రణరంగం కింద మార్చి బ్యారికేడ్లు వేసుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు. ఎవరిని అరెస్ట్ చేశారు అంటే దాంతో ఏమీ సంబంధం లేని వ్యక్తుల్ని పట్టుకుని వెళ్ళి అరెస్ట్ చేసి దానికి న్యాయస్థానం మళ్ళీ వాళ్ళని తిట్లు తిట్టడం. ఏమి ఏ అరాచకమైన పాలనలో ఉన్నాం? ప్రతిపక్షమా, స్వపక్షమా, అధికార పక్షమా, ఈ పార్టీనా ఆ పార్టీనా సంబంధం లేకుండా ఆడవాళ్ల మీద ఇంత అకృత్యాలా, భూముల మీద ఇంత కబ్జాలా? ఈ దేశంలో ఒకటే ప్రశ్న అడగాలనిపిస్తుంది, ఈ భూమి కబ్జాలు, ఆడవాళ్ల మీద అకృత్యాలు లేకుండా, ఆ చరిత్ర లేకుండా ఉండే పార్టీలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళని ఈ అకృత్యాలు జరుగుతున్నప్పుడు పోనీ అకృత్యం అనేది ఎవడో వ్యక్తి చేస్తాడు వాడి అధికారం కోసం, పార్టీ దృష్టికి రాలేదనుకో, కానీ అది దృష్టికి రాగానే ఒక న్యాయం అడగగానే నిష్పక్షపాతంగా చట్టబద్ధంగా దాని మీద విచారణ జరిపించాలనే కనీస జ్ఞానం ఆ పార్టీలు వాళ్ళకి ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు ఆచరిస్తారు? sandesh khali తలుచుకుంటే ఒక ఘోరం, ఒక దుర్మార్గం కనపడుతుంది. అసలు 48 గంటల పాటు, 50 గంటల పాటు ఒక ఎమ్మెల్యే కనపడకుండా దాక్కున్నాడా? పోలీసులు తలుచుకుంటే దొరకడా? బిల్కిస్ బానో కేసులో నిందితులందరినీ తిరిగి జైలుకు పంపించండి అంటే గుజరాత్ పోలీసులకి వాళ్ళు దొరకలేదు, ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళకి, వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఎమ్మెల్యే దొరకలేదు. నమ్మశక్యమైన విషయాలేనా ఇవి? ఎవరు దొరకట్లేదు, తగ్గట్లేదు అనుకోవటానికి? ఎటువంటి బెంగాలు, అటువంటి బెంగాల్ని పట్టుకొని ఇవాళ ఘర్షణల రంగస్థలం కింద మార్చారు. భయంకరమైన అధికారాలన్నీ పక్కన పెట్టుకొని చేజిక్కించుకొని ఒక పక్కనేమో దేశంలో ప్రజాతంత్రం గురించి మాట్లాడతాము, రెండో పక్కన మన రాష్ట్రంలో మన అధికారంలో ఉన్న దగ్గర మాత్రం మనం ఈ తప్పుడు పనులన్నీ చేస్తుంటాం. ఇక్కడ ఏ ప్రజాతంత్ర వ్యవస్థలు, ఏ చట్టబద్ధ సంస్థలు మనకు గుర్తురావు దీదీకి. బయటకు వచ్చి మాత్రం నియంతృత్వం గురించి ఉపన్యాసాలు చెప్తాం. ఎట్లా ఉంటుంది? మిమ్మల్ని ప్రజలు ఎందుకు నమ్ముతారు? మీ పట్ల నమ్మకం ఎట్లుంటుంది? మీ నిజాయితీ పట్ల లేనప్పుడు మనం ఎదుటి వాళ్ళని ప్రశ్నించేటప్పుడు తప్పనిసరిగా మనం ఏం చేస్తున్నాం అనే ప్రశ్న కూడా ఉండాలి. sandesh khali మహిళలకి, sandesh khali రైతులకి, భూములు కోల్పోయిన వాళ్ళకి ఒక సమగ్రమైన విచారణ జరిపి ఎవరెవరైతే నిందితులు ఉన్నారో నిర్దాక్షిణ్యంగా, నిర్దయగా వాళ్ళందరికీ చట్టబద్ధంగా పడాల్సిన మొత్తం శిక్షలు పడేలా చూడాల్సిన బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు ఆ బాధ్యత తీసుకోకపోతే చట్టబద్ధ సంస్థలు ఆ బాధ్యతను తీసుకోవాలి. సుమోటోగా స్వీకరించి హైకోర్టు దాని మీద వెంటనే చర్యలు ప్రారంభించాలి. మాకు కంప్లైంట్ రాలేదు కాబట్టి అని కలకత్తా హైకోర్టు కూడా ఎదురు చూడటం సరైంది కాదు. ఇంత రచ్చ నడుస్తున్నప్పుడు అక్కడ స్త్రీల మాన ప్రాణాలు, సామాన్య జనం యొక్క భూములన్నీ కొల్లగొడుతున్నప్పుడు, ఒక అధికారం మదం ఈ పని చేస్తున్నప్పుడు హైకోర్టు దాన్ని తీసుకోవాలి సుమోటోగా. చట్టం పనిచేసేలా చేయాలి. ఆ ప్రభుత్వం పనిచేయకపోతే కనీసం న్యాయ వ్యవస్థ అన్నా పనిచేయాలి. న్యాయ వ్యవస్థను ఇదే కదా కోరుకునేది. సుమోటోగా తీసుకోండి. ఈ దేశంలో ప్రజాతంత్ర భావాలు, స్త్రీలు బతికుండాలి, స్త్రీల మీద ఇవి జరగకూడదు అనుకునే ప్రతి వ్యక్తి సందేశ్ ఖలీలో జరిగిన ఘోరాన్ని ఆపడానికి ప్రయత్నించాలి. సందేశ్ ఖలీకి సంబంధించిన స్త్రీలకు న్యాయం జరగాలని కోరుకోవాలి.